దానికన్నా కొంచెం
తెలియదు, నాకు తెలియదు. ఏంటి ప్రెస్ మీట్లో ఉన్నా చెప్పు. కాదులే. అయ్యా హలో, మరి మీ లాంటి వాళ్ళు కనిపించకపోతే ఎలాగండి? మీరు జాతీయ నాయకులు, మీరు
జై భీమ్. ఈరోజు ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం కైకలూరు పట్టణం దానగూడెంలో నిన్న జరిగినటువంటి దాడుల్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఏ సమాజంలో అయితే రాజ్యాంగబద్ధంగా పౌరులందరూ సమానంగా ఉండాలని తెలియజేస్తున్నారు, అలా కాకుండా మనువాదు ప్రకారం కుల వ్యవస్థను పెంచి పోషిస్తూ రాజ్యాంగానికి వ్యతిరేకంగా మరి నేటి ఆంధ్రప్రదేశ్ పౌరులు తయారవుతున్నారనే దానికి విచారించవలసిన విషయం ఏర్పడుతుంది. మరి ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా కులదాడులు జరుగుతున్నాయి అనడానికి ఏమాత్రం వెనకం చేయవలసిన అవసరం లేదని మరి మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. మరి ఈస్ట్ గోదావరిలో చూసుకున్నా నేడు ఏలూరు జిల్లా ప్రశాంతమైనటువంటి జిల్లా. ఈ జిల్లాలో ఇలాంటి కుల వివాదాలు తీసుకొస్తుంటూ బాధించదగ్గ విషయంగా తెలియజేస్తున్నాము. మరి దానగూడులో జరిగినటువంటి ఏదైతే గొడవ ఉందో ఆ గొడవని త్వరగా పోలీసు వారు స్పందించారు. దాని వారికి తీవ్రంగా నష్టం జరిగినటువంటి వాళ్ళకి వాళ్ళు ఏదైతే అన్యాయం జరిగిందో అన్యాయం జరిగినటువంటి వాళ్ళ పట్ల పోలీసు వాళ్ళు స్పందించి మిగిలిన వాళ్ళని అరెస్ట్ చేశామని చెప్పి మరి అధికారులు తెలియజేస్తున్నారు. వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మేము ఒకటే తెలియజేస్తున్నాము, ఈ జిల్లాలో హైయెస్ట్ పాపులేషన్ ఉన్నటువంటి వాళ్ళు మరి షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళు, అందులో ఏదైతే కుల సబ్ క్యాస్ట్ ఉన్నటువంటి మాలలు ఉన్నారో వాళ్ళు హైయెస్ట్ పాపులేషన్ ఉన్నారు ఈ యొక్క ఏలూరు జిల్లాలో. వివాదమైనటువంటి అంశాల మీద దయచేసి ఎవరు రావద్దు. ఎందుకంటే రాజ్యాంగం మనకి హక్కు ఇచ్చింది, ఆ హక్కుతో జీవించమని చెప్పి మరి ఆర్టికల్ 21 ప్రకారం కానివ్వండి, 14 ప్రకారం కానీ మనకి తెలియజేస్తుంది. ఒక మనిషి ఒక మనిషి మీద దాడి చేసే హక్కు ఎవరికి ఏదీ లేదనే విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
మనకి రాజ్యాంగంలో మనిషి యొక్క పౌరు విధానాన్ని మంచి సత్ప్రవర్తనతో సత్హృదయంతో మరి ముందుకెళ్ళమని తెలియజేసింది. కానీ కుల వివక్షతో, కుల భావనతో, అహంకారంతో మరి దాడులు చేయడానికి సిద్ధపడుతున్నారు. అయ్యా, అదే పరిస్థితి యువతలకు కూడా ఆలోచన కలిగితే మరి ఏమవుతారో ఏంటో ఒక్కసారి ఆలోచించుకోండి. మరి దయచేసి ఆ దిశగా ప్రయాణం చేయొద్దు. మరి 1989 Prevention of SC ST Atrocity Act మరి క్లియర్ కట్గా చెప్తుంది. లేటెస్ట్గా సుప్రీంకోర్టు కూడా దాని మీద జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. మరి కాబట్టి ఏదైతే సమాజంలో జీవించేటువంటి వాళ్ళకి చట్టపరమైనటువంటి హక్కు ఉంది, చట్ట వ్యతిరేకమైనటువంటి చర్యలు క్రియలు పాటించిన ఎవరికైనా సరే మరి శిక్ష తప్పదనే విషయాన్ని తెలియజేస్తున్నాను. మరి ఏదైతే ఆ కమ్యూనిటీతో పని లేదు, కులంతో పని లేదు, మానవత్వంతో పని, మానవత్వానికి అనుకూలంగా జీవించాలే తప్ప ఈ చట్ట వ్యతిరేకమైన క్రియలు ఎవరూ చేయొద్దని మరి తెలియజేస్తున్నాము. మరి దయచేసి దాడి చేసినటువంటి వ్యక్తులను తక్షణమే అరెస్ట్ చేయాలి. ఎంతమంది ఉన్నా సరే వాళ్ళని అరెస్ట్ చేసి శిక్షించవలసిన బాధ్యత పోలీసు మీద ఉంది. అలాగే బాధితులు ఎవరైతే ఉన్నారో, మరి ఇందాక మేము హాస్పిటల్కి వెళ్ళి పరామర్శించాము అజయ్ అన్న కుర్రవాడిని. మరి అతను చెప్పాడు, అయ్యా నేను రేషన్ షాప్కి వెళ్ళి వస్తుంటే ఊరేగింపుకు వస్తున్నారు, మమ్మల్ని చూసి మరి మాపై దాడులు చేశారని చెప్పారు. మరి వాస్తవాలనే అక్కడ ఎరగాలి. వాస్తవాలని పోలీసు వారు గ్రహించి మరి తక్షణమే వాళ్ళని శిక్షించవలసినటువంటి బాధ్యత మరి పోలీసు మీద ఉంది. ఈ విషయంలో రెవెన్యూ వారు కూడా స్పందించి వీళ్ళకి రావాల్సినటువంటి ప్రభుత్వం నుండి రావాల్సినటువంటి ఏదైతే కాంపెన్సేషన్ ఉందో తక్షణమే మరి ఇప్పించి న్యాయం చేయాలని మరి తెలియజేస్తున్నాము. అలా జరగని పక్షంలో మరి జాతినంతని ఐక్యం చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేయడానికి వెనకడమని ఈ సందర్భంగా ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం, ఎస్సీ హక్కుల పరిరక్షణ సంఘం తరపు నుంచి తెలియజేస్తున్నాము. మరి భారత రాజ్యాంగంలో కల్పించిన హక్కుల్ని కాపాడుకుంటూనే ఉంటామే తప్ప కాలరాయడానికి వెనకాడము. మరి దయచేసి మనకు మానవత్వమే ముద్దు, కుల వ్యవస్థ వద్దు. మరి దయచేసి దశగా మనోళ్ళందరూ కూడా పౌరులు ఆలోచించాలి. మరి ఇలాంటి పరిస్థితులు మరి రోజుకు రోజుకు పెరిగిపోతున్నాయి. దయచేసి ప్రభుత్వం తక్షణమే స్పందించండి. మరి లేని పక్షంలో మరి రాజ్యాంగానికి మనం తూట్టు పొడిచిన వాళ్ళం అవుతాం, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసిన వాళ్ళం అవుతాం. పాలకులారా అర్థం చేసుకోండి, ప్రజాప్రతినిధులారా వీటిపై తక్షణమే స్పందించండి. ఎక్కువగా ఈ కుల దాడులు జరుగుతున్నాయి, తప్పు ఎవరిదైనా సరే వెంటనే శిక్షించండి. రాజ్యాంగాన్ని గౌరవించి రాజ్యాంగం పట్ల చైతన్యపరిచే విధంగా వాళ్ళని తయారు చేయాలని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. వెంటనే దాడి చేసినటువంటి వ్యక్తుల్ని వెంటనే అరెస్ట్ చేయండి. మరి పోలీసు వారు అరెస్ట్ చేశారని చెప్తున్నారు, వాళ్ళని అరెస్ట్ చేసి జైలుకి పంపవలసిన బాధ్యత మరి పోలీసు రెవెన్యూ వాళ్ళ మీద ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. జై భీమ్.
ఈనాటి మీడియా సమావేశం చేసినటువంటి మీడియా మిత్రులందరికీ పేరు పేరునగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. నా పేరు గొల్లా కిరణ్, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా మాలమహానాడు జిల్లా అధ్యక్షుడిని. నిన్న కైకలూరులో దానాగూడలో ఉన్నటువంటి గ్రామంలో ఎస్సీ సామాజిక వర్గం మాలల మీద గడిచిన కాపు సామాజిక వర్గం నాయకులు అంటే జనసేన నాయకులు, జనసేన పార్టీ ఉన్నటువంటి కాపు సామాజిక నాయకులు కావచ్చు బహుశా, వీళ్ళందరూ కూడా ఉద్దేశపూర్వకంగా మాలని ఎదుగుదలను చూడలేక సుదీర్ఘంగా గత సంవత్సరం నుంచి కూడా ఈ మాలను ఏదో రకంగా మాలల మీద కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద కానీ ఇలా దాడులు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఆ గ్రామంలో శాంతి భద్రతలు విఘాతం కలిగిస్తున్నారు. వాళ్ళకి నేను నిన్న కాక మనం చూస్తా ఉన్నా అనకాపల్లి జిల్లాను అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అక్కడ ఇదే జనసేన నాయకులు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగ నిర్మాత పేరు పెట్టినట్టు ఆ జిల్లాకి ప్రభుత్వం ద్వారా గెజిట్ వచ్చినా సరే కూడా ప్రభుత్వ అధికారులు కూడా కోనసీమ అంబేద్కర్ గారు కోనసీమ జిల్లా అని చెప్పమంటే ఇది పవన్ కోనసీమ జిల్లా అనేటువంటి ఒక క్రూరమైన వికృతమైనటువంటి వేషధారణ చేస్తూ వాళ్ళు రాజకీయ ద్వారా లబ్ధి పొందుతున్నారు కొంతమంది రాజకీయ నాయకులు కూడా. పవన్ కళ్యాణ్ గారు 2024 ఎలక్షన్లో నేను అంబేద్కర్ గారు వారసుని జై భీమ్ అంటూ ఊగిపోతూ ప్రసంగాలు చెప్తున్నాడు పవన్ కళ్యాణ్ గారు. ఈవేళ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడిన కాడ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా దళితుల మీద బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాల మీద యథేచ్ఛగా దాడులు జరుగుతూ ఉన్నాయి. ఒక్క విషయం పెద్ద ఒక్క విషయంలో కూడా అదే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఎక్కడ కూడా ఈ దాడులను కానీ వివక్షతను కానీ ఈ వెలివేతను ఎక్కడ ఖండించిన దాఖలు లేవు. గౌరవ డిప్యూటీ సీఎం గారికి మేము తెలియజేస్తా ఉన్నాం, అయ్యా మీరు ఏదైతే 2024 ఎలక్షన్ ముందు అంబేద్కర్ గారు వారసులుగా పెట్టి జై భీమ్ అని చెప్తూ జనాలకు పోయినారు, మీరు అంబేద్కర్ గారు నిజమైన వారసులైతే దళితులుగా ఎస్సీలకు మమ్మల్ని కూడా గుర్తించింది. మీ జన సైనికులు చెప్పండి, మనమంతరం కూడా సమానమే అని చెప్పండి. మీ జన సైనికుల్ని కంట్రోల్లో పెట్టుకోండి. ఇంకో విషయం, మన చెప్పినట్టు పోలీసు వారు కూడా ఎవరైతే ఉద్దేశపూర్వకంగా దళితుల మీద దాడి చేయడానికి కుట్రపూర్వకంగా వాళ్ళని చంపడానికి వాళ్ళని హతమార్చడానికి వచ్చేసినటువంటి ఈ దాడుల్లో మహిళలు కూడా తీవ్రమైన దాడులు జరిగినాయి. పోలీసు వ్యవస్థ కూడా చట్టపరమైన చర్యలు తీసుకున్న వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కావచ్చు, SC ST prevention act 2015 అమెండ్మెంట్తో సహా అన్ని శిక్షలు కూడా చట్టాలకి ఎవరు అతీతులు కాదు కాబట్టి దయచేసి వాళ్ళకి బాధితులకు న్యాయం చేయబోతున్న కోరుతాను. ఒకవేళ న్యాయం చేయని పక్షంలో కూడా ఇదే ఉద్యమం రాష్ట్ర వ్యాప్త ఉద్యమం కాబోతా ఉంది. దయచేసి ఉన్నతాధికారులు దీన్ని గుర్తించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.